మొన్న అమెరికాలో క్వాడ్కు సంబంధించిన ఒక మీటింగ్ జరిగింది. సో ఇందులో అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ క్వాడ్ గ్రూపుకి భారతే లీడర్, సో భారత్ లేకుండా క్వాడ్ గ్రూప్ని మనం ఊహించలేము అని ఒక చాలా పెద్ద ప్రకటన. అదే అమెరికా లాంటి దేశం, ప్రపంచాన్నే మేమే పరిపాలిస్తున్నాము, మేమే ప్రపంచ నాయకులము అని చెప్పు చెప్పుకునే ఆ దేశము క్వాడ్ గ్రూప్ అన్న వెంటనే భారత్ను మా లీడర్ అని చెప్పి చెప్పడము అక్కడ ఉన్న వాళ్ళకి చాలా పెద్ద షాకింగ్ వార్త. అలా ఎప్పుడూ చెప్పరు, కానీ ఈ టైంలో వాళ్ళు మాట్లాడారు. సో ఇదంతా గమనిస్తున్న బంగ్లాదేశ్, అదేంట్రా బాబు నువ్వు కదా భారత్ను వ్యతిరేకించు, యాంటీ ఇండియా క్యాంపెయిన్ మొదలుపెట్టు, షేక్ హసీనాను ఆ దేశం నుంచి తరిమి వెయ్యి, ఎందుకు సెయింట్ మార్టిన్స్ ఐలాండ్స్ మాకు కావాలి, దానికే కదా మహమ్మద్ యూనస్ నిన్ను అపాయింట్ చేశాము, ఇన్ని చెప్పారు కదా, మరి సడన్గా ఈ క్వాడ్ మీటింగ్లో భారతే మా నాయకుడు అని చెప్పి ఎలా చెప్తారు? ఇదే జియో పాలిటిక్స్ అంటే వెనుక ఒక స్టోరీ ఉంటుంది, మీకు గ్యాలరీ ముందు, గ్యాలరీ అంటే ఆడియన్స్, ఇంటర్నేషనల్ మీడియా, వీళ్ళకి ఇంకొకటి చెప్తూ ఉంటారు. సో ఇదంతా బంగ్లాదేశ్ లాంటి దేశము, అదీను ఇతను ఒక పొలిటీషియన్ కాదు అని చెప్పి పదే పదే చెప్తూ ఉంటాను. మహమ్మద్ యూనస్కి అర్థం కాలేదు. అంటే ఇతన్ని ఒక గొప్ప ఆర్థికవేత్త, మీకు బంగ్లాదేశ్ ఒక భవిష్యత్తును మార్చేయగలడు, ఇన్ని మాట్లాడారు మీడియాలో, ఇంటర్నేషనల్ మీడియాలో. ముఖ్యంగా మీరు ఒక వాషింగ్టన్ పోస్ట్ చూసారనుకోండి, ఇతని మీద వాళ్ళు అసలు బంగ్లాదేశ్ అనబడే దేశం ఎక్కడ ఉంది, దాని పాపులేషన్ ఎంత, వాళ్ళ ఆర్థిక విధానాలు ఎంత, ఇవన్నీ అసలు మాట్లాడనే మాట్లాడరండి. కానీ వాళ్ళు హెడ్లైన్స్లో బంగ్లాదేశ్కి ఒక గొప్ప నాయకుడు వచ్చాడు, ఈయనే మహమ్మద్ యూనిస్, వాళ్ళ తలరాతను మార్చబోతున్నాడు, ఇదంతా ఏంటి అమెరికా క్యాంపెయిన్. సో ఒక్కసారిగా మహమ్మద్ యూనిస్కి అర్థం కాలే, మోదీ గారు అపాయింట్మెంట్ కావాలి అని పదిహేను రోజుల నుంచి వాళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ మనము కరాఖండిగా ఏం చెప్పాము, నో అపాయింట్మెంటు మహమ్మద్ యూనిస్, మోదీ గారి షెడ్యూల్ చాలా చాలా బిజీగా ఉందని చెప్పేశాం. సో ఇప్పుడు విషయం అంతా ఏంటి, జైశంకర్ గారి దగ్గరికి వస్తుంది. సో ఒక్కసారి జైశంకర్ దగ్గర ఒక ఇష్యూ వచ్చింది అంటే దాన్ని ఆయన పరిశీలించే విధానము, హ్యాండిల్ చేసే విధానము ఒక కొత్త రకంగా ఉంటుంది. So Bangladesh foreign minister Jaishankar గారిని కలవాలి. సో ఇది మహమ్మద్ యూనిస్కి అర్థమైంది, అమెరికా వాడు ట్రిక్ చేస్తున్నాడు, వీడికి ఏదో ఒక ప్లానింగ్ ఉంది, మనల్ని ఇరికిస్తున్నాడు, భారత్తో శత్రుత్వాన్ని పెంచుకో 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 అని చెప్తున్నాడు. కానీ వాడు మాత్రం ఏంటి, ఇండియా is our leader అని చెప్పి అమెరికాలో కూర్చొని చెప్తున్నాడు. సో ఈ ట్రిక్ ఏమిటి అంటే, ఇవాళ మీరు వార్తలు గమనించాలి. మనకు దుర్గా పూజ అండి. సో దుర్గా పూజలో పద్మా హిల్సా రెండు వీడియోల్లో మాట్లాడాను. బంగ్లాదేశ్ వాళ్ళు ఈ చేప, ఈ పద్మా పవిత్రమైన చేపగా వాళ్ళు భావిస్తారు, వాళ్ళ పూజల్లో ప్రసాదముగా స్వీకరిస్తారు. మీకు పది రోజుల పాటు కూడా ఈ హిల్సా చేపలను వండుకొని, ఇంకా చెప్పాలంటే సునీల్ గంగోపాధ్యాయని ఒక ప్రముఖ రచయిత, ఎన్నో పుస్తకాలు రాశారు, అద్భుతమైన ఆర్టికల్స్ రాసిన ఒక గొప్ప రచయిత. ఆయన ఏం మాట్లాడతారు అంటే, ఈ పద్మా హిల్సా అని చెప్తున్నాము కదా, సో వీటిని వండుకొని తినేటప్పుడు గంగా నదిలో పట్టిన చేప కన్నా ఈ పద్మా హిల్సా రుచిగా ఉంటుంది. ఇప్పుడు చాలామంది అడుగుతున్నారు, పద్మా హిల్సా అంటే ఏంటండి, ఈ పేరే విచిత్రంగా ఉంది అంటే ఏమీ లేదు ఫ్రెండ్స్, పద్మ అంటే గంగా నదిని బంగ్లాదేశ్లో పద్మ అని పిలుస్తారు. మరి హిల్సా అంటారు చూసారా, బే ఆఫ్ బెంగాల్లో అంటే సముద్రములో కనిపించే సముద్ర చేప ఇది, సీ ఫిష్ ఇది. కానీ వర్షాకాలం వచ్చినప్పుడు ఇది ఏం చేస్తుంది అంటే బే ఆఫ్ బెంగాల్ని దాటుకొని నేరుగా గంగా నదిలోకి వస్తుంది. సో ఒకప్పుడు ఇది ఎలా ఉండేది అంటే వెస్ట్ బెంగాల్లోకి రావడం కాదు, ఈ చేప ఈదుకుంటూ వెస్ట్ బెంగాల్లోకి రావడం కాదండి, మీకు ఉత్తరప్రదేశ్ దాకా కూడా వచ్చేది. అక్కడ కూడా మీకు హిల్సా ఫిష్ అనే దాన్ని వీళ్ళు పట్టుకునేవాడు. కానీ సునీల్ గంగోపాధ్యాయ్ ఈయన ఒక వేద పండితుడు, మీకు చాలా చాలా పాపులర్ వ్యక్తి. ఈయనేమంటారు అంటే గంగా నదిలో అంటే ఉత్తరప్రదేశ్లోనో వెస్ట్ బెంగాల్లోనో మనం ఈ చేపల్ని పడతాం చూసారా, దానికన్నా ఈ పద్మా హిల్సా చాలా రుచికరంగా ఉంటుంది. అదేంటండి వేద పండితుడు అంటున్నారు, ఈ చేపలు తినడం ఇదంతా ఏంటంటే మీకు బెంగాల్లో బ్రాహ్మణులు అనేవాళ్ళు చేపలు చాలా చాలా ఇష్టంగా తింటారండి. ఇదే ఆచారమే మీకు ఒరియాలో కనిపిస్తుంది. అలాగే కాశ్మీర్ పండితులు కాశ్మీర్ పండితులు కూడా వీళ్ళు ఇలాగా ఈ నాన్ వెజిటేరియన్ ఫుడ్ తినడం అనేది వాళ్లకు ఆచారం, అంటే వాళ్ళు తింటారు మామూలుగా. సో అలాగా మీరు అన్నారనుకోండి, గంగా నదిలో పట్టే హిల్సా చేప కన్నా పద్మా నదిలో పట్టే హిల్సా చేప చాలా చాలా రుచికరంగా ఉంటుందని చెప్పి ఈయన స్వయంగా రాయడం ఎన్నో పుస్తకాల్లో రాశాడు. అంటే బెంగాల్ ప్రజలకు హిల్సా ఫిష్కు ఉండే కనెక్షన్ చెప్తున్నాను. సో ఈరోజు బంగ్లాదేశ్ ఏం మాట్లాడింది, మేము టోటల్గా బ్యాన్ చేస్తున్నాం, భారత్కి ఈ పద్మా హిల్సా రాదు, ఈ దుర్గా పూజలో మీరు హిల్సా చేపలను ప్రసాదంగా స్వీకరించలేరు అని చెప్పి వాళ్ళు చెప్పడము మనకు ఎక్కడ లేని కోపం, చాలా చాలా కోపం వచ్చింది. సో మనము ఏం చెయ్యాలో వాళ్ళు లిటరల్గా చూశారు. అక్కడ టెక్స్టైల్ ఇండస్ట్రీస్ అంతా కూడా వెయ్యికి పైగా గార్మెంట్ ఫ్యాక్టరీలు మీకు మూతపడ్డాయి, మీకు ఎలక్ట్రిసిటీ అనేది మనం ఆపేశాము. ఇవాళ బంగ్లాదేశ్లో డీజిల్ పెట్రోల్ ధరలు చూశారు అనుకోండి, ఎందుకు ఇంతలా పెరిగిపోయిందనేది బంగ్లాదేశ్ ప్రజలకు అర్థం కావడం లేదండి. ఇరవై రూపాయలు ఇరవై ఐదు రూపాయలు ఎక్కువ పెట్టి వాళ్ళు డీజిల్ పెట్రోల్ కొనుక్కునే పరిస్థితి. ఎందుకు ఇలా జరిగింది అంటే భారత్ నుంచి రావలసిన డీజిల్ అనేది ఆ పైప్ లైన్ అనేది ఆగిపోయింది. సో ఈ ఆగిపోవడం ఆగిపోవడము మీకు ఆయిల్ స్కేర్సిటీ అనేది బంగ్లా అంటే ఒక్కొక్క వైపు ఇటు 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 చూస్తూ ఉంటే భారత్ వాళ్ళ మీద దీన్నే మనము పద్మవ్యూహము అన్నాం. సో ఏ రకంగా మనం బంగ్లాదేశ్ని కంట్రోల్ చేయడం కాదు, వాళ్ళ మీద ప్రెషర్ ఉంది అంటే మరి అమెరికా వాళ్ళు చెప్తున్నారు, పాకిస్తాన్ ఐఎస్ఐ వాళ్ళు చెప్తున్నారు, వాళ్ళు చెప్పినట్టు కదా మనం వినాలి, మన తీవ్రవాదులు మన నేరగాళ్ళు ఇవన్నీ అనుకున్నారు. కానీ మీరు గుర్తుపెట్టుకోవాల్సిందేంటి, బంగ్లాదేశ్లో ఉండే హిల్సా చేపలను అమ్మే వ్యాపారులు, ఎక్స్పోర్టర్స్, వాళ్ళు చాలా పెద్ద లెవెల్లో ప్రొటెస్టులు తెలుపుతున్నారు. ఏమండి, అక్కడేమో దుర్గా పూజ, మేమేమో ప్రతి సంవత్సరం కూడా కుప్పలు తెప్పలుగా హిల్సా చేపలు అమ్ముతాము, టన్నులు టన్నులు అమ్ముతాము, బోల్డంత లాభాలు. సడన్గా మీరు మీరు గొడవపడి మా వ్యాపారాన్ని ఎందుకు దెబ్బ కొడుతున్నారు? ఇదా మీరు చేసే రాజకీయాలు? ఆయనమో చాలా గొప్ప ఒక ఎకనామిస్ట్ అంటున్నారు, పెద్ద ఆర్థికవేత్త అన్నీ మాట్లాడుతున్నారు, ఆయనకి జ్ఞానము లేదా? దేశంలో వ్యాపారము జరగకపోతే మొత్తం ఆర్థిక వ్యవస్థ కుప్పకూలిపోతుందని ఈ మాత్రము జ్ఞానము లేకుండా మీరు పరిపాలన చేస్తున్నారా? ఎక్స్పోర్టర్స్ అందరూ విరుచుకుపడుతున్నారు. ఇప్పుడు ఇది ఎలా ఉంటుందంటే, ఒక బంగ్లాదేశ్లో పద్మా హిల్సా అన్నారు అనుకోండి, ఒక కేజీ మీకు పద్దెనిమిది వందలు పంతొమ్మిది వందలు. ఎందుకంటే మీకు బంగ్లాదేశ్లో కూడా దుర్గా పూజ చాలా చాలా ఫేమస్. అదే భారత్లోకి భారత్లోకి వచ్చారు అనుకోండి, మీకు ఒక కేజీ లేదా వన్ పాయింట్ టూ కేజీ మీకు ఏకంగా మూడు వేల ఐదు వందల రూపాయలండి. అంటే కేజీ మూడు వేల ఐదు వందల రూపాయలంటే బంగ్లాదేశ్ వ్యాపారులకు, ఎక్స్పోర్టర్స్కి ఎలాంటి లాభాలు చూడండి. అలాంటిది ఇంతలాగా అంటే ఒక బంగారు బాతు భారత్, దానితో గొడవపడి వాళ్ళతో శత్రుత్వం పెంచుకొని ఇలా నష్టపోవడం ఏంటి? బుర్రా బుద్ధి ఉందా? తిడుతున్నారు. దాంతో ఎక్స్పోర్టర్స్ ఒత్తిడి ఎంతలా ఉంది అంటే, వాళ్ళ అడ్వైజర్ ఎందులో fisheries and live stock, so మీకు ఫరీదా అఖ్తర్ అంటారు, ఆవిడ ఇమీడియట్ ఇమీడియట్ అంటే ఈవిడ నిర్ణయమే, ఈవిడ అడ్వైస్ వల్లే ఇలాంటి నిర్ణయాలు తీసుకోబడ్డాయని చెప్పి చెప్తున్నారు. ఆవిడ ఇమీడియట్గా లేదు లేదండి, మేము మూడు వేల టన్నుల పద్మా హిల్సాను భారత్కి పంపిస్తున్నాము, ఇమీడియట్గా ప్లేట్ ఫిరాయించారు, యూటర్న్ తీసుకున్నారు. లేకపోతే ఇక్కడ కాదండి, అమెరికాలో దెబ్బ. మోదీ ఫస్ట్ అపాయింట్మెంట్ ఇవ్వకపోవడము, ఇవాళ జైశంకర్ గారి దగ్గర ఇష్యూ ఉండడము, ఏం మాట్లాడుతున్నారా? అమెరికా వాడిని గమనించావు కదా, మీకు మమ్మల్ని ఎదిరించమన్నాడు, సెయింట్ మార్టిన్స్ ఐలాండ్స్ అన్నాడు. ఇవాళ క్వాడ్ గ్రూప్లో ఏం మాట్లాడుతున్నాడు? భారతే మా నాయకుడు అంటున్నాడు. ఇవన్నీ నేర్చుకోండి, ఒకసారి ఆలోచించి చెయ్యండి, లేకపోతే నష్టపోతారు, మీరు మాతో పెట్టుకోలేరు, క్లియర్గా జైశంకర్ గారు చెప్తున్నారు. దాంతో ఏమైంది, పద్మా హిల్సా ఇవాళ అర్జెంట్ అర్జెంటుగా వెస్ట్ బెంగాల్లోకి రావడము, దుర్గా పూజ యొక్క కళ మళ్ళీ ఎప్పట్లాగే అందరికీ పండుగ. చేపలు ఇష్టపడి తినేవాళ్ళు మీకు గుడ్ న్యూస్ అని అంటారా? కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.